Hi friends, welcome to our channel. So game changer నుంచి మూడో సాంగ్ 28వ తారీఖు రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి ప్రకటించారు. అయితే దానికి సంబంధించినటువంటి బిహైండ్ the scenes Shankar గారు అండ్ తమన్ గారు అసలు ఆ సాంగ్ ఎలా పుట్టింది, ఆ సాంగ్ గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా ramcharan నుంచి మొదలుపెట్టారు ఈ ట్రెండ్ అనేది, సాంగ్ గురించి డిస్కస్ చేయడం అనేది. సో ఇప్పుడు నానా హైరానా, ఇది సాంగ్ యొక్క లిరిక్, ఆ యొక్క నేమ్ అనమాట. అది నానా హైరానా అనేది బ్యూటిఫుల్ మెలడీ అట. సో దీంట్లో శంకర్ గారు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు, అలాగే తమన్ గారు కూడా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే, శంకర్ గారి ఈ సాంగ్ ముందు చాలా మంది మెలడీ సాంగ్స్ చేస్తుంటారు కదా, ఒక కొన్ని వేల కొద్ది మెలడీ సాంగ్స్ ఉన్నాయి. సో నేనేం కొత్తగా చెయ్యాలి, నేను దీన్ని ఎలా చూపించాలని చెప్పేసి ఆలోచించినప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ అని చెప్పేసి. సో కెమెరాలో ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీని వాడతా, ఇప్పటివరకు నాకు తెలిసి ఇండియాలో ఎవరు వాడలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారు. సో నెవర్ బిఫోర్ అని చెప్పేసి తమన్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు ఒక మెలడీ సాంగ్ అంటే సాంగ్కి కానీ ఇలా ఒక ఇన్ఫ్రారెడ్ కెమెరా టెక్నాలజీని వాడలేదట. సో ఇన్ఫ్రారెడ్ కెమెరా టెక్నాలజీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మనం కెమెరాలో ఏమన్నా షూట్ చేస్తే ఎగ్జాక్ట్ కలర్స్ని అలాగే చూపిస్తుంది, కానీ ఇన్ఫ్రారెడ్లో ఏంటంటే ఇంకాస్త ఎన్హాన్స్ చేస్తే కొంచెం డిఫరెంట్గా చూపిస్తుంది అంట. సో ఆయనకి ఎందుకు ఒక మెలడీ సాంగ్కి ఇట్లా చూపించాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఎవరైనా సరే లవ్లో ఉన్నప్పుడు వాళ్ళకి అన్ని డిఫరెంట్గా కనిపిస్తాయని ఆయన అనుకున్నారట శంకర్ గారు. మామూలుగా లవ్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసే ప్రతి పని కూడా డిఫరెంట్గా కొంచెం డ్రీమీగా కనిపిస్తాయి ప్రతిదీ కూడా. సో అది ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ సాంగ్ని ఇన్ఫ్రారెడ్ కెమెరా టెక్నాలజీతో క్యాప్చర్ చేయడం జరిగింది. అలాగే ram charan గారి స్క్రీన్ ప్రెజెన్స్ గురించి మాట్లాడారు. నేను మళ్ళీ చెప్తున్నానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ram charan స్క్రీన్ ప్రెజెన్స్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరు పేరు అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నారు. అలాగే కాస్ట్యూమ్స్, ఆ సాంగ్ లో different costumes, different hair styles, styling కూడా ఉంటుందని చెప్పేసి చెప్పారు. సో కాస్ట్యూమ్స్ వచ్చేసి మనీష్ మల్హోత్రా, ఇండియాలోనే one of the famous costume designer అయిన మనీష్ మల్హోత్రా ఆయన పేరు. అలాగే ఎవరైతే హెయిర్ స్టైలిష్ ఉన్నారో ఆలిమ్ హకీమ్, అతను కూడా సెలబ్రిటీ, వీళ్ళిద్దరు కూడా celebrity hair stylist and celebrity designer, costume designer. So వీళ్ళిద్దరు కలిసి చేసినటువంటి వర్క్ కూడా అద్భుతం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆడియన్స్ అందరూ కూడా పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తారు ఈ సాంగ్ ని. అలాగే రామ్ జోగి శాస్త్రి గారు లలనా నీ వలన అంటూ రాసినటువంటి లైన్స్ కూడా చాలా నోటికి పలికే విధంగా ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి లిరిక్స్ రాశారు. సో మీరందరూ వినాలి అని చెప్పేసి చివరికి ఆ యొక్క వీడియో గురించి చెప్పడం జరిగింది. dil raju గారి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇంకా మీరు 7 to 8 minutes duration ఎంత ఉంది. సో మీరు ఇంకా డీటెయిల్ వినాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా వీడియో సాంగ్ తాలూకు విజువల్స్ చూడడానికి, అలాగే సాంగ్ వినడానికి కూడా.